అంగన్వాడీల న్యాయపరమైన డిమాండ్లకు మద్దతు పలికిన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్. పెదపూడి మండలం పెదపూడిలో అంగన్వాడీల న్యాయపరమైన డిమాండ్ల సాధనకై సిఐటియు మండల కన్వీనర్ రాజేశ్వరి ఆధ్వర్యంలో నిరసన సమ్మె చేస్తున్న వారికి అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, జనసేన నాయకులు, కార్యకర్తలు విచ్చేసి వారికి మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్, పాటంశెట్టి కాశీరాణి మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో మరో 3 నెలల్లో జనసేన టీడీపీ ఉమ్మడి కలయికలో ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, వచ్చిన వెంటనే అంగన్వాడీ వర్కర్లు సమస్యలు పరిష్కరిస్తామని మర్రెడ్డి శ్రీనివాస్, పాటంశెట్టి కాశీరాణి అన్నారు. ఈ కార్యక్రమంలో రావాడ నాగు, ఇందల వీరబాబు, అడవాల పెద్దకాపు, వీర ఫణీంద్ర, నాగబాబు, అంగన్వాడీ వర్కర్లు, నియోజకవర్గ జనసైనికులు, నాయకులు పాల్గొన్నారు.
మహిళలపై ఇంత నిర్బంధమా? మహిళలపై ఇంత నిర్బంధం. ముఖ్యమంత్రి గారి హామీని నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారి హామీని నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారి హామీని. మినీ వర్కర్కు మెయిన్ వర్కర్తో సమానంగా వేతనం. మినీ వర్కర్కు మెయిన్ వర్కర్తో సమానంగా వేతనం ఇవ్వాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు. కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు గౌరవ వేతనం, కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు. జిందాబాద్, జిందాబాద్. వేతన సంపూర్ణ మెడికల్ లీవ్ సౌకర్యం నేరుగా 2015 నుండి పెండింగ్లో ఉన్న డిఏ బిల్లు బకాయిలు ఇవ్వాలి. వెంటనే పెండింగ్ బిల్లు బకాయిలు. జిందాబాద్, జిందాబాద్. సీఎం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అమ్మ అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ యొక్క ఆదేశాల మేరకు అంగన్వాడీ చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి మద్దతుగా సంఘీభావం తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ముందుగా మేము చెప్పే విషయం ఏంటంటే, మనం మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ పౌరులు, తర్వాత మన వృత్తిలో మనం తొమ్మిది అంగన్వాడీలో పాఠశాల కావచ్చు, ఏదో ఉద్యోగం కావచ్చు. కాకపోతే ఈవేళ ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఏంటంటే, ఈ జగన్మోహన్ రెడ్డి అనే ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో టోటల్గా అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేశారు. ఆ విధ్వంసంలో భాగమే ఈవేళ మీకు మినహాయించలేదు. దానికంటే ముఖ్యం ఈ రాష్ట్రంలో ఉద్యమం మీద కానీ, ఒక డిమాండ్ మీద కానీ, ఏ పౌరస సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, లేకపోతే మీలాంటి ఎంతో సేవ చేస్తున్న అంగన్వాడీ సంఘాలు కానీ గమనించే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేవు. ఒక జనసేన పార్టీగా మేము స్వతంత్ర రాజశక్తిగా ఎదగాలని కోరుకుని మా నాయకుడిని ముఖ్యమంత్రిగా చేయాలనుకున్నప్పుడు కూడా ఈవేళ ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూసి మా నాయకులు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ముందు ఈ రాక్షస పాలన నుంచి, ఈ నియంత పోకడ నుంచి రాష్ట్రాన్ని రక్షించాలి, తర్వాతే మన రాజకీయాల్లో లాభాలు నష్టాలు బేరీ చేసుకుందాం, మన వ్యక్తిగత స్వార్థాలు ఈవేళ పక్కన పెట్టాలి, ఈ రాక్షసం యొక్క పాలన ఈ రాష్ట్రంలో అంతం చేస్తేనే కానీ ఎవరూ కూడా బతికి బతకట్టే పరిస్థితులు లేవు. ఈవేళ మీరే కాదు, అనేక సంఘాలు ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాయి. ఒక్కొక్కసారి మీరు అనేక కోరికలు కోరచ్చు, కనీసం అందులో ధర్మం అన్న కోరికలు, కనీసం మినిమం వేజ్ అని అడుగుతున్నారు, అటువంటి అయినా కూడా కంపల్సరీ కూడా ఈ ప్రభుత్వం చేయాలి. ఈవేళ ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియదు. 10 లక్షల కోట్లు అప్పులు చేశారు. ఎవరికి ఇవ్వాల్సిన ఏ ఒక్కటి కార్యక్రమం లేదు. ఏమవుతున్నాయో ఎవరికి తెలియదు. ఎవరైనా నోరెత్తితే ఒక రాజకీయ పార్టీగా మేము ఎత్తితే మా మీద కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో పెడతారు. మిమ్మల్ని మీరా మా ఉద్దేశంలో ఎదుటి వారు కూడా నిజం చెప్తే ఈవేళ నిన్న చూసాం, మీ స్కూళ్ళన్నింటినీ కూడా దౌర్జన్యంగా బదలుకొట్టి అందులో ప్రవేశించి ఆర్గనైజర్గా చేయాలని ప్రయత్నం కూడా చేస్తున్నారు. వీటినన్నింటినీ ఖండిస్తూ మేమంతా కూడా చాలా ఆశాభావంతో ఉన్నాం. రాబోయే 3 నెలల్లో కూడా జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ డిమాండ్ని పరిశీలించి నిర్ణయం తీసుకున్నా సరే, లేకపోతే కొత్త ప్రభుత్వం 3 నెలల్లో రాష్ట్రంలో ఏర్పడుతుంది సత్యం. ఈ సమస్యలన్నీ కూడా మా అధినాయకుడి దృష్టికి ఇప్పటికే పరిశీలనలు ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా అధినాయకుడి దృష్టిలో తీసుకెళ్లి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారంగా జనసేన పార్టీ మేము కృషి చేస్తామని చెబుతూ మరొకసారి మీ డిమాండ్లకి, మీ ఉద్యమానికి మా జనసేన పార్టీ తరఫున సంఘీభావం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.